నాకు తెలిసిన ఓ మంచి భక్తిపరుడైన తండ్రి ఉన్నాడు. ఆయనకి బాగా ఆస్తమా, పాపం చాలా భక్తి, నిరుపేద కుటుంబం. ఇరవై ఏళ్ల క్రితం నాటి సంభవం ఇది. పాపం సరిగ్గా తినటానికి కూడా భోజనం లేని కుటుంబం. కారణం ఏంటంటే ఆయనకు ఆస్తమా, వర్క్ చేయలేడు. భార్య బట్టలు కుట్టి కుటుంబాన్ని పోషించేది, బిడ్డల్ని చదివించేది. ఆమె పోషణతోనే బిడ్డలు కష్టపడి చదువుకున్నారు. ఆమెకు మిషన్ కుట్టితే ఎంత డబ్బులు వస్తాయండి? పోషణకే సరిపోవు తెలుసా, పోషణకే సరిపోవు. కానీ ఆ పిల్లలు తల్లి కష్టాన్ని, తండ్రి అనారోగ్య బాధను గుర్తించి దాన్ని అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని ప్రతి ఎగ్జామ్లో మంచి మార్క్స్, ఫ్రీ సీట్, అలా చదివి చదివి వాళ్ళ కుమారుడు ఎంటెక్ పూర్తి చేశాడు, కుమార్తె బీటెక్ పూర్తి చేసింది, చిన్న కుమార్తె బీటెక్ పూర్తి చేసింది. ఫీజులు కట్టి కాదండోయ్, ఏదో గవర్నమెంట్ ఏమంటారు అది, గవర్నమెంట్ కాలేజెస్లో స్కూల్స్లో చదివిన వారు. వారు అప్పు చేసే ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే వారు అప్పు చేయరు. దేవుని వాక్యానుసారంగా బ్రతికే కుటుంబం అది. పొర్రపాటును అప్పు చేయడానికి ఇష్టపడేవారు కాదు. అన్నం ఉంటే తినేవారు, లేకపోతే అలాగే నిద్రపోయేవారు. మాకు తెలిసేది కాదు. తర్వాత ఎప్పుడో వెళ్ళి చూస్తే పాత్రలన్నీ ఖాళీగా ఉండేవి. ఎందుకక్క ఒక మాట చెప్పొచ్చు కదక్క, కొంచెం అన్నం పెట్టేవాళ్ళం కదా, ఎందుకక్క అలా చేస్తారు, కొన్ని బియ్యం ఇచ్చేవాళ్ళం కదా, మీరుంటే ఉండండి, బిడ్డల్ని ఎందుకక్క పస్తులు ఉంచుతారు అని అడిగేదాన్ని. అక్క నేను నా విశ్వాసాన్ని అమ్ముకోనక్క, దేవుడు నాకు సహాయం చేస్తాడనే నమ్మకం ఉంది. దేవుని బిడ్డలారా, అలాగే మిషన్ కొడుతూ ఓ మంచి భక్తి కలిగిన జీవితం చేసింది ఆ తల్లి, ఆ తండ్రి. ఒకానొక రోజున భయంకరమైన ఆస్తమా వ్యాధి ఎక్కువైపోయింది. తీసుకొచ్చి మందిరంలో పడుకోబెట్టారు. బాధ అనుభవిస్తున్నాడు, ఆయాసం ఎక్కువైపోయిందని పాస్టర్ గారికి సమాచారం వచ్చింది. మేము వెళ్ళే సంఘ దైవజనులకు పరిగెత్తుకుంటూ మేము వెళ్ళాం. పాస్టర్ గారు, పాస్టమ్మ, మేమందరం వెళ్ళాం. ఇంకా శ్వాస పై పైకి ఎగిరిపోతూ ఉంది, ఇంకా అయిపోయింది, క్షణాల్లో వెళ్ళిపోతాడు. చెప్పారు, అయ్యా దేవదూతలు వచ్చేసారయ్యా నా చుట్టూ, అయ్యా నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసాయా, దేవదూతలను కళ్ళతో చూసే భాగ్యం నాకు కలిగిందయ్యా. మరణం సమీపించిన ఆ సమయంలో ఆ భక్తి కలిగిన తండ్రి చెప్పిన మాటలు ఇవి. దేవదూతల్ని కన్నులారా చూసే భాగ్యం నాకు దొరికిందయ్యా. దేవుని బిడ్డ, నీవా మాట చెప్పగలవా? నీవా మాట చెప్పాలి అని అంటే ఆ భక్తి జీవితాన్ని మరణం వరకు కొనసాగించాలి. అప్పుడే నీవా మాట చెప్పగలవు. అప్పుడే దేవదూతలు నీ యొద్దకొచ్చి నీ ప్రాణాన్ని చేత పట్టుకుని తీసుకుని వెళ్తారు. Praise the Lord.